పోషకాహార లోపాన్ని అధిగమించేందుకు జిల్లాలో ప్రయోగాత్మకంగా చేపట్టిన సిరి పోషణ కార్యక్రమం ఎంతగానో ఉపకరిస్తుందని రాష్ట్ర మహిళా శిశు సంక్షేమ శాఖ కార్యదర్శి వాకటి కరుణ అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండలం పోతుగల్ గ్రామంలో ఆరు సంవత్సరాల లోపు విద్యార్థులు, బాలింతలు, గర్భిణులకు ఫిబ్రవరి మాసంలో వారానికి ఒకసారి రాగి లడ్డూలు, రాగి జావా, మొలకెత్తిన విత్తనాలు, మల్టీ మిల్లెట్ లడ్డూ పంపిణీ చేపట్టేందుకు ఉద్దేశించిన సిరి పోషణ పైలట్ ప్రాజెక్టు కార్యక్రమాన్ని కలెక్టర్ అనురాగ్ జయంతితో కలిసి రాష్ట్ర మహిళా శిశు సంక్షేమ శాఖ కార్యదర్శి శ్రీమతి వాకటి కరుణ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఆరోగ్య రంగంలో తెలంగాణ దేశంలోనే మొదటి స్థానంలో ఉన్నప్పటికీ పోషకాహార లోపంతో మహిళలు, పిల్లలు బాధపడుతున్నారన్నారు. రాష్ట్రంలో నలభై శాతం మహిళలు ఎనీమియాతో బాధపడుతున్నారన్నారు. ముప్పై శాతం పిల్లల వయసు తగిన బరువు, ఎత్తు లేవన్నారు. మహిళలు తమ గురించి, తమ ఆరోగ్యం గురించి, తమ కుటుంబ సభ్యుల గురించి ఎక్కువగా ఆలోచిస్తారని చెప్పారు. ఈ కార్యక్రమంలో జిల్లా అదనపు కలెక్టర్ పూజారి గౌతమి, జిల్లా సంక్షేమ అధికారి లక్ష్మీరాజం తదితరులు పాల్గొన్నారు.
నేను కార్యదర్శిగా చేరిన తర్వాత ఇది ఫస్ట్ టైం యాజ్ మీ డిపార్ట్మెంట్కి భాగంగా నేను ఫస్ట్ టైం ఈ అంగన్వాడీకి వస్తున్నాను. మరి ఈ జిల్లా కలెక్టర్కి, అడిషనల్ కలెక్టర్కి మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. పోషక ఆహారం లోపం అనేది మనకి తెలంగాణ రాష్ట్రం చాలా అభివృద్ధి అనేది చెందింది. చాలా వాటిల్లో హెల్త్లో మనం మూడో స్థానంలో ఉన్నాం, అన్నిట్లో ఉన్నాం. కానీ పోషక ఆహారం లోపం అనేది చాలా ఎక్కువగా ఉంది. దాదాపు నలభై శాతం మహిళలు, అమ్మ మీరందరూ ఇప్పుడు కడుపుతో ఉన్నారు, చిన్న బిడ్డలకి తల్లులుగా ఉన్నారు. మరి మీ పోషక ఆహారం అనేది మీరే చూసుకోవాలి. ఎనీమియా అనేది చాలా ఎక్కువ అనేది ఉన్నది. ఎనీమియా అంటే ఏంటో తెలుసా మీకు? ఇప్పుడు గర్భిణీ స్త్రీలను అడుగుతున్నాను, ఎనీమియా అంటే ఏంటో తెలుసా? టాబ్లెట్లు తీసుకుంటున్నారా? Iron tablets, folic acid tablets.
Sir, department officials, ఇక్కడికి వచ్చేసిన మీడియా మిత్రులు అందరికన్నా ముఖ్యంగా ఇక్కడికి వచ్చేసిన మన గర్భవతి మహిళలు, అలానే అంగన్వాడీ పిల్లలు అందరికీ నా నమస్కారం.
ఈ ప్రోగ్రాం ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే పౌష్టికాహారంలో లోపం అనేది పిల్లల ఎదుగుదలకి, ఫ్యూచర్లో వాళ్ళ గ్రోత్కి చాలా పెద్ద ఇంపెడిమెంట్ అండ్ వారికి ఆరోగ్యానికి మంచిగా ఎదగకుండా ప్రివెంట్ చేస్తుంది. అట్లాంటి లోపం సరిదిద్దుకోవడం కోసం వెల్ఫేర్ డిపార్ట్మెంట్ కావచ్చు, మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ కావచ్చు, ప్రభుత్వం వివిధ పథకాల ద్వారా పౌష్టికాహారం మన అంగన్వాడీ కేంద్రాల్లో అందించడం జరుగుతుంది. కానీ ఇప్పుడు కూడా మనం అండర్ న్యూట్రిషన్ కానీ, మాల్ న్యూట్రిషన్ కానీ, అండర్ వెయిట్ కానీ, స్టంటింగ్ కానీ అబ్జర్వ్ చేస్తుంటాం. అలానే గర్భవతి స్త్రీలు అనీమియా అనే బాధ అందరికీ తెలుసు. దానివల్ల ఆ స్త్రీకి కానీ పుట్టబోయే పిల్లలకి కానీ ఆరోగ్యం ప్రాబ్లమ్స్ వస్తాయి. దీన్ని అడ్రస్ చేయడం కోసం మన రాజన్న సిరిసిల్ల జిల్లాలో మిల్లెట్ మిల్లెట్ సిరి పోషణ అని millet food festival program take up చేయడం జరుగుతుంది. గౌరవ సెక్రటరీ గారి ఆదేశాల మేరకు మిల్లెట్స్ని ప్రోత్సహిస్తే పిల్లలకి సరైన పౌష్టికాహారం లభిస్తుంది. అండ్ దీన్ని ప్రతి వారం రాగి లడ్డూలు కావచ్చు, రాగి జావా కావచ్చు, ఇతర ఐటమ్స్ కావచ్చు, ఈ ఫిబ్రవరి మాసంలో ఒక డ్రైవ్లా తీసుకెళ్ళి ప్రతి మహిళకి, గర్భవతి మహిళ కావచ్చు, అలానే ప్రతి ఆరేళ్లలో.